ఎన్నికల సమయంలో రైతులకిచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ నల్గొండ క్లాక్ టవర్ వేదికగా బీఆర్ఎస్ కాసేపట్లో మహాధర్నా చేపట్టనుంది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. బీఆర్ఎస్ మహాధర్నాకు సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, బీఆర్ఎస్ పార్టీ అయితే రైతుల సమస్యలపైన ఈరోజు సమర శంఖారావం పూరించింది. ఎందుకంటే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏడాది కాలంలో రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదు. అదేవిధంగా ఇచ్చిన హామీలను కూడా అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ మహాధర్నా కార్యక్రమం కాసేపట్లో ప్రారంభంగానుంది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BRS party working president KTR హాజరుగానున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సూర్యాపేట ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రైతులందరూ కూడా పెద్ద సంఖ్యలో కూడా ఈ మహాధర్నా కార్యక్రమానికి అయితే హాజరవుతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 12 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కూడా ఈ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా నిరంతరాయంగా విద్యుత్ సదుపాయం కావచ్చు, అదేవిధంగా కృష్ణా జిల్లాలో తమ వాటా సాధించుకునే అంశాలు, ఇలా పలు అంశాలపైన కూడా ఈరోజు ఈ మహాధర్నా కార్యక్రమంలో చర్చించే అవకాశం కూడా ఉంది. అయితే కేటీఆర్ కూడా ఈ అంశాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నిలదీసేందుకే ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. అయితే ఈ నెల జనవరి 12వ తారీఖున ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహించడానికి కూడా ఏర్పాటు చేశారు. అయితే సంక్రాంతి నేపథ్యంలో రైతులందరూ కూడా కొంత బిజీగా ఉండే అవకాశం ఉండటం వల్ల ఆ రోజు 12వ తారీఖున అయితే ధర్నా కార్యక్రమాన్ని వాయిదా వేశారు. అదేవిధంగా ఈ నెల 21వ తేదీన కూడా ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహించడానికి కూడా భారీ ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ధర్నా కార్యక్రమానికి పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు అయితే హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అయితే ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇప్పటికీ 2 సార్లు కూడా ఈ మహాధర్నా కార్యక్రమం వాయిదా పడడం నేపథ్యంలో ఈ రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇక్కడ బీఆర్ఎస్ నేతలు అయితే భారీగా ఏర్పాట్లు చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంగా క్లాక్ టవర్ వేదికగా కూడా ఈ మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే నల్గొండ క్లాక్ టవర్ సెంటర్, అదేవిధంగా ఎన్జీ కాలేజీ, అదేవిధంగా బస్టాండ్ కూడల వద్ద నల్గొండ ప్రధాన కూడలు అన్నింటిలో కూడా గులాబీమయంగా మారిందని చెప్పుకోవచ్చు. భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ క్లాక్ టవర్లో కూడా పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇక్కడ కేటీఆర్ పాల్గొని ఈ రైతుల సమస్యలపైన కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. దీనికి తగినట్లు కూడా భారీ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రైతుల్ని సమీకరణ చేస్తున్నారు. ఎవరైతే రైతులకి రుణమాఫీ పూర్తి స్థాయిలో రుణమాఫీ అవ్వలేదు, అదేవిధంగా రైతు భరోసా ఎవరికైతే రాలేదో వీళ్ళందరినీ కూడా అడ్రస్ చేస్తూ రైతులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కూడా పెద్ద సంఖ్యలో రావాలని చెప్పి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు అయితే పిలుపునిచ్చారు. అందులో భాగంగా కూడా పెద్ద సంఖ్యలో భారీ సంఖ్యలో కూడా ఈ రైతులు ధర్నాకు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్లో కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీసులు అయితే భారీ బందోబస్తులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ పార్కింగ్ సదుపాయం కూడా ఎన్జీ కాలేజీ మైదానంలో పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేశారు. అదేవిధంగా బస్టాండ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కూడా ఈ పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్లాక్ టవర్ సెంటర్ అనేది నిత్యం రద్దీగా ఉంటుంది. వేలాది సంఖ్యలో ఇక్కడ వాహనాలు వెళ్తూ ఉంటాయి. అయితే ఇక్కడ వాహనాలు రద్దీ లేకుండా కూడా ఒకవైపు మొత్తం కూడా రోడ్డును బ్లాక్ చేసి మరోవైపు అయితే వాహనాలు కూడా దారి మళ్లిస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా భారీ బందోబస్తు నడుమ అయితే ఈ మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతుల సమస్యల పైన ప్రభుత్వాన్ని నిలదీయడానికే కూడా ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కూడా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తున్నారు. దానికి తగినట్లు కూడా భారీ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. సుమారు 11 గంటల సమయంలో కేటీఆర్ అయితే ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. మొదటగా ఎన్జీ కళాశాల వద్ద ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి అయితే పూలమాల వేసి అక్కడి నుంచి కూడా ర్యాలీగా బయలుదేరి ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్ వరకు కూడా కేటీఆర్ బై వాక్ వస్తారు. అక్కడ తర్వాత క్లాక్ టవర్ సెంటర్లో రైతులను ఉద్దేశించి మాట్లాడతారు. సుమారు గంట గంటన్నర వరకు కూడా కేటీఆర్ ఒక్కరు మాత్రమే ఇక్కడ సభా ప్రాంగణంలో మాట్లాడే అవకాశం ఉంది. తర్వాత జగదీష్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా మాట్లాడతారు. మొత్తం కూడా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులకు ఇప్పటివరకు కూడా లబ్ధి పొందలేదో వాళ్ళందరి చేత కూడా మాట్లాడే అవకాశం ఉంది. దానికి తగినట్లు కూడా భారీ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మొత్తంగా కూడా ఈ కాసేపట్లో ప్రారంభంగా ఉన్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. Over to studio.